ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 18వ అధ్యాయము. మొత్తము 9వ స్కందంలోని 27వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. స్త్రీలను గురించి శంఖచూడు ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఇంకా శంఖచూడు తులసితోటి ఇలా చెప్తున్నాడు. జగదంబ కళ యొక్క కళాంశము నుండి జన్మించిన స్వర్గమునందలి దివ్య అప్సరలు అప్రశస్త్రలుగా భావించబడతారు. అఖిల విశ్వమునందు వీరు కులటలుగా విఖ్యాతలయ్యారు. స్త్రీలకు సత్వప్రధాన రూపము సముచితమైనది. అది వారికి ఉత్తమముగా భావించబడుతుంది. విశ్వమునందు ఈ సాధ్వీ రూప స్త్రీలు ప్రశంసించబడ్డారు. వీరిని వాస్తవ రూపులుగా విద్వాంసులు వచించారు. రజోరూప తమోరూప భేదకళలతో అనేక విధములైన స్త్రీలు ప్రసిద్ధులు. రజోగుణ అంశము ప్రధానముగా కలవారు మధ్యమ శ్రేణికి చెందినవారు. భోగములయందు నిత్య స్పృహ కలిగి ఉంటారు. సుఖభోగములకు వసులై వారు ఎప్పుడూ తమ కార్యములందు నిరతులై ఉంటారు. కపటము మోహము అనడి రెండు దుర్గుణములు వీరి యందు నివసిస్తుంటాయి. ఎప్పుడును వీరు ధర్మము యొక్క అర్థమును యథార్థముగా పాటించరు. అందువలన రజోరూప ప్రధాన స్త్రీలయందు సాధ్వీతనము అసంభవమవుతుంది. విద్వాంసులు వీరిని మధ్యమ రూప అని చెప్తారు. తమోరూప స్త్రీలు నివారించనలివి కానివారు. విజ్ఞులు వీరిని అధములు అని చెప్తారు. దేవి, నీవు చెప్పిన సత్ అసత్ విచారములు గల ఉత్తమకుల పురుషులు జనసంచారము లేని, జలము లేని లేక ఏకాంత స్థలములందు పరస్త్రీతో ఏ విధముగాను సంభాషింపరు. అది సముచితమే. నేను కూడా దీనిని అంగీకరిస్తాను. కానీ శోభనాంగి, నేను ఇప్పుడు బ్రహ్మ ఆజ్ఞానుసారమే నీ కార్యసాధనకై నీ చెంతకు వచ్చాను. గాంధర్వ వివాహ విధానమును అనుసరించి నిన్ను నేను నా సహధర్మచారిణిగా చేసుకుంటాను. దేవతలలో అలజడిని సృష్టించు శంఖచూడుడను నేను. ధనువంశమునందు నేను జన్మించాను. పూర్వజన్మమునందు శ్రీహరి వెంట ఉండెడివాడను. ఆ స్వామి అంశయే నేను. సుధాముడను అను పేరుగల గోపకుడను. సుప్రసిద్ధులైన ఎనుమండుగురు గోపకులు భగవంతునకు స్వయముగా పార్షదులు. వారిలో నేను కూడా ఒకడిని. దేవి రాధిక శాపమున ఇప్పుడు నేను దానవేంద్రుడనైనాను. భగవంతుడగు శ్రీకృష్ణ మంత్రము నాకు ఇష్టమైనది. అందువలన పూర్వజన్మ విషయములను నేను ఎరుగుదును. నీవు కూడా ఇంతకు ముందు జన్మలో శ్రీకృష్ణుని చెంత ఉండెడి తులసివి. దీనిని తెలుసుకొని యోగ్యత నీకు కూడా ప్రాప్తించింది. నీవు భారతదేశమునందు జన్మించటానికి ప్రముఖ కారణము శ్రీరాధ యొక్క రోషమే. మునివరా, ఈ విధముగా పలికి శంఖచూడు మౌనమును వహించాడు. అప్పుడు తులసి అతనితో ఇట్లా చెప్తున్నది. తులసి ఆ సమయమున ప్రసన్నురాలై ఉన్నది. ఆమె ముఖమున చిరునవ్వు తొణికెసలాడుతూ ఉన్నది. కాంతుడా, ఈ విధమైన సద్విచార సంపన్నుడైన విజ్ఞపురుషుడే విశ్వమునందు సదా ప్రశంసించబడతాడు. అట్టి వానిని నిరంతరము తనకు పతిగా కోరుకొనుట స్త్రీ యొక్క కర్తవ్యము. సద్విచారములు గల నీ వంటి పురుషునితో నేనిప్పుడు ఓడిపోయాను. స్త్రీ పురుషుని జయిస్తే అతడు నిందాపాత్రుడు, అపవిత్రుడు అవుతాడు. అట్టి వానిని పితరులు, దేవతలు, బంధువులు అందరూ నిందిస్తారు. తల్లిదండ్రులు, సోదరులు మనస్సులో అట్టి వానిని నిందించటానికి వెనుకాడరు. జనన మరణ సమయమున అశౌచముతోనున్న బ్రాహ్మణుడు 10 దినముల తరువాత శుద్ధుడవుతాడు. క్షత్రియుడు 12 దినముల తరువాత, వైశ్యుడు 15 దినముల తరువాత శుద్ధులవుతారు. శూద్రులు శుద్ధులవటానికి ఒక మాసము గడవాలి. అలాగే గాంధర్వ వివాహమును చేసుకొనిన భార్యాభర్తల సంతానము కూడా సమయానుకూలముగా పరిశుద్ధమవుతుంది. వారికి వర్ణసంకర దోషము అంటదు. ఈ విషయము శాస్త్రములందు ప్రసిద్ధము. స్త్రీ చేత జయింపబడిన పురుషుడు జీవితమంతా శుచి కాలేడు. చితియందు దహింపబడినప్పుడే ఈ పాపము నుండి ముక్తుడవుతాడు. అట్టివాడు పితరులకు ఇచ్చడి పిండమును తర్పణమును వారు ఇష్టముగా స్వీకరించరు. దేవతలు కూడా వారు సమర్పించిన పుష్పజలాదులను స్వీకరించటానికి అంగీకరించరు. స్త్రీ తన మనస్సును దోచుకొనినచో, అంటే స్త్రీకి వసుడైన వ్యక్తి, అట్టివాని జ్ఞానము తపజపములు, హోమము, పూజలు, విద్య, యశస్సుతో ఏ విధమైన ప్రయోజనము ఉండదు. నేను విద్యా ప్రభావము నెరుంగడానికే మిమ్మల్ని పరీక్షించాను. కాంతుని పరీక్షించడానికే అతనిని పతి రూపమున స్వీకరించుట కామిని స్త్రీ యొక్క ప్రధాన కర్తవ్యము. గుణహీనుడు, వృద్ధుడు, అజ్ఞాని, దరిద్రుడు, మూర్ఖుడు, రోగగ్రస్తుడు, కురూపి, మిక్కిలి కోపము గలవాడు, వికారమైన ముఖము కలవాడు, కుంటివాడు, అంగహీనుడు, నేత్రహీనుడు, చెవిటి, మూగ, జటుడు, నపుంసకుడు ఇట్టి పాపి అయిన వరునికి తన కుమార్తెనిస్తే అట్టి వానికి బ్రహ్మహత్య చేసిన పాపము కలుగుతుంది. శాంతుడు, గుణవంతుడు, నవయువకుడు, విద్వాంసుడు, సాధు స్వభావము గల వరునకు తన కుమార్తెను సమర్పించిన తండ్రికి 10 అశ్వమేధ యజ్ఞముల ఫలము ప్రాప్తిస్తుంది. కన్యను పెంచి పోషించి ధనలోభమున అమ్ముకొని వారు కుంభీపాక నరకమున పడతారు. ఆ పాపి నరకమున ఏ స్థలమునకు పంపబడతాడో అక్కడ అతనికి తన కన్య యొక్క మలమూత్రముల భోజనము ప్రాప్తిస్తుంది. కీటకముల కాకుల ద్వారా అతని శరీరము పొడవబడుతుంది. చాలా కాలము వరకు కుంభీపాక నరకమున నివసిస్తాడు. తరువాత ఈ జగత్తునందు జన్మించి నిశ్చితముగా రోగగ్రస్తుడవుతాడు. తపస్సునే సర్వస్వముగా భావించు నారద ఈ విధముగా పలికి దేవి తులసి మౌనమును వహించింది. ఇంతలో బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి ఇట్లా చెప్తున్నాడు. శంఖచూడ, నీవు ఈ దేవితో ఏమి మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీవు గాంధర్వ వివాహ నియమానుగుణముగా ఈమెను పత్నిగా స్వీకరింపుము. ఇప్పుడిది నీ పరమ కర్తవ్యము. నీవు పురుషులలో రత్నము, ఈమె పరమ సాధ్వి, కన్యలలో రత్నముగా భావించబడుతుంది. తరువాత బ్రహ్మ తులసితో చెప్తున్నాడు, పతివ్రతామణి, నీవు గుణవంతుడైన ఇట్టి పతిని ఏమని పరీక్షిస్తావు? దేవతలను, దానవులను, అసురులను అందరినీ అణగద్రొక్కు శక్తి ఇతనిలో ఉన్నది. భగవంతుడగు నారాయణుని వద్ద లక్ష్మి, శ్రీకృష్ణుని చెంత రాధిక, నా దగ్గర సావిత్రి, భగవంతుడగు వరాహస్వామి వద్ద పృథివీ, యజ్ఞుని చెంత దక్షిణ, అత్రి వద్ద అనసూయ, నలుని దగ్గర దమయంతి, చంద్రుని చెంత రోహిణి, కామదేవుని చేరువ రతి, కశ్యపుని వద్ద అతిథి, వశిష్ఠుని చెంత అరుంధతి, గౌతముని చేరువ అహల్య, కర్దముని చెంత దేవహూతి, బృహస్పతి వద్ద తార, మనువు చెంత శతరూప, అగ్ని వద్ద స్వాహాదేవి, ఇంద్రుని చెంత శచీదేవి, గణేశుని చేరువ పుష్టి, స్కందుని వద్ద దేవసేన, ధర్ముని దగ్గర సాధ్వీమూర్తి పత్నుల రూపములో శోభిల్లుతున్నారు. ఆ విధముగానే నీవు కూడా ఈ శంఖచూడునకు సౌభాగ్యవతి అయిన ప్రియురాలివి కమ్ము. దీని తరువాత నీవు మరలా గోలోకమున భగవంతుడకు శ్రీకృష్ణుని దగ్గరకు వెళతావు. ఈ శంఖచూడు కూడా శరీరమును పరిత్యజించిన తరువాత వైకుంఠమునకు వెళతాడు. చతుర్భుజ భగవానుడకు విష్ణువునందు లీనమవుతాడు. అధ్యాయము 18 సమాప్తము. 19వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.